Hi friends, welcome to our channel. A P రైతులకు ప్రభుత్వం భారీ శుభవార్త, వాటిపై తొంభై శాతం రాయితీ వెంటనే పొందండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రిప్ ఇరిగేషన్ ఉత్పత్తులపై మళ్ళీ తొంభై శాతం సబ్సిడీ తీసుకొచ్చింది, రెడీ అయింది. ఆల్రెడీ కొందరు రైతులకు ఈ ప్రయోజనం పొందారు కూడా. ఇది కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పిఎంకేఎస్వైతో భాగంలో ఏపీలోనే అమలు అవుతుంది. గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ జల కళ పేరుతో దీన్ని అమలు చేసింది. కానీ అధికారులు సరిగ్గా ప్రచారం చేయలేకపోవడంతో రైతులు దీన్ని సరిగ్గా పొందలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీన్ని పొందడానికి రైతులకు చెప్తుంది. ఎలా పొందాలో ఇప్పుడు చూద్దాం. ఈ పథకం ద్వారా రైతులకు డ్రిప్ ఇరిగేషన్ సంబంధించిన ఉత్పత్తులకు తొంభై శాతం తగ్గింపు ధర ప్రభుత్వం నుంచి పొందవచ్చు. ఇది పొందేందుకు చిన్న సన్నకారు రైతులు అర్హులు. వారికి వ్యవసాయ పొలం ఉండాలి, సాగు కోసం నీరు అందుబాటులో ఉండాలి. పథకం అమలుకు కూరగాయలు, పండ్లు, వాణిజ్య పంటలకు వేసే రైతులకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నది. అవసరమైన పత్రాలు: ఈ ప్రయోజనం పొందేందుకు రైతులు తప్పనిసరిగా ఆధార్ కార్డు, భూమి పత్రాలు, పట్టా పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్, భూమి మ్యాపు, భూసార పరీక్ష రిపోర్టు, నీరు వస్తుందని చెప్పే బోరు, చెరువు లాంటివి రుజువు, పోస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కలిగి ఉండాలి. ఈ పథకం పొందాలి అనుకునే రైతులకు ముందుగా తమకు దగ్గరలోని వ్యవసాయ ఆఫీస్కి వెళ్ళి, మండల, జిల్లా ఉన్న ఆఫీస్కి కూడా వెళ్ళొచ్చు. వెళ్ళి పిఎం కేఎస్వై సంబంధిత పథకాలు భాగంగా ఇస్తున్న డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ కోసం అప్లై చేసుకునేందుకు దరఖాస్తుల ఫారం ఇవ్వమని అడగండి. ఆ ఫారం వివరాలు మీ నింపి అక్కడ సంబంధించిన అధికారికి ఇస్తే వారు మీ ప్రక్రియను ప్రారంభించడం జరుగుతుంది. మీరు ఫామ్ ఇచ్చే ఇచ్చాక అధికార భూమి ఉన్న చోటుకి వచ్చి భూమిని పరిశీలించి, నీటిని గమనించి, డ్రిప్ ఇరిగేషన్ భూమి అనుకూలం కదా అనేది పరిశీలిస్తారు. అన్ని రకాల అనుకూలంగా అర్హతలు కూడా ఉంటే అప్లికేషన్ ఆమోదిస్తారు. ఈ విషయంపై మొబైల్కి ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా చెబుతారు. అలాగే వ్యవసాయ పరికరాలు ఎంత చెల్లించారో, ఎంత సబ్సిడీ ఉందో అన్ని చెబుతారు. ఆ పరికరాలను ఎక్కడ కొనవచ్చు వివరాలు ఇస్తారు. అక్కడ కొనవచ్చు అని సప్లయర్స్ వచ్చి డ్రిప్ పరికరాన్ని పొలం దగ్గర సెట్ చేస్తారు. మీరు పది శాతం డబ్బులు చెల్లించగానే ప్రభుత్వం మిగతా తొంభై శాతం డబ్బులు చెల్లిస్తుంది. మరిన్ని వివరాలు ఏపీ వ్యవసాయ శాఖ help line number one nine zero టూకి కాల్ చేయవచ్చు. అలాగే అధికారులకు పోస్టల్ ద్వారా తిరగ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.